తండ్రి నాకంటే గొప్పవాడు. నేను మధ్యాహ్నం ఇదే ప్రశ్న అడిగాను, ఎందులో గొప్పవాడు? దేవత్వంలోనా? నేను దీనికి సమాధానంగా మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ వచనము, లూకా సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనము మీకు చెప్పాను. యోహాను బాప్తిసమిచ్చి యోహాను గురించి చెప్పాను. ఉదాహరణకు నేను నా కంపెనీలో, నా నేను ఒక సాఫ్ట్వేర్ కంపెనీ నడుపుతాను. నా దగ్గర దాదాపు ఒక ముప్పై మంది పని చేస్తారు, ముప్పై ముప్పై ఐదు మంది. అందులో అందరూ పనులు చేసేవాళ్లే, నేను పని చేసేవాడినే. నేను ఆఫీస్కి వెళ్ళంగానే నాకు సహాయం చేయటం కోసం ఒక మన మామూలుగా ఆఫీస్ అటెండెంట్ అంటాం కదా, అలాంటి వ్యక్తి ఉంటాడు. ఆయన లోపలికి వస్తాడు. ఆయన నా స్నేహితుడు, నాకు చాలా ఏండ్లుగా తెలుసు. నేను కూర్చున్నప్పుడు ఆయన నిలబడుకొని ఉంటాడు. నేను లేచినప్పుడు కూడా ఆయన గౌరవంతో చేతులు కట్టుకుంటాడు. కానీ నేను అంటాను, అవన్నీ అవసరం లేదు భయ్, మనమంతా బ్రదర్స్ము స్నేహితులము అంటాను. మొదటి రోజు తర్వాత ఇంకెప్పుడు ఆయన అలా చేయలేదు. మరి మేము కలిసి ఉంటాం. ఇప్పుడు ఇప్పుడు నేను నా పదవిలో గొప్పవాడినే కానీ మానవత్వంలో అయితే మానవునిగా ఆయన కంటే గొప్పవాడిని అంటారా? కాదు. కేవలము నాకు ఇచ్చినటువంటి పనిలో, ఆ కంపెనీ అన్నటువంటి ఆ పరిధిలో నాకు ఇచ్చినటువంటి పనిలో నేను గొప్ప స్థాయిలో ఉన్నాను అంతే. ఆయన కంటే బెటర్ మనిషిని కాదు నేను, ఆయన కంటే శ్రేష్టమైన మనిషిని కాదు నేను. ఎందుకంటే దేవుడు అందరూ మనుషులని ఆయన పోలికలోనే చేశాడు. ఆయన పోలికలో ఒకరు గొప్ప ఒకరు తక్కువ అన్నది ఉండదు. అలాగే దేవత్వము అన్నటువంటి ఆ ఎస్సెన్స్లో ఒక తక్కువ ఒక ఎక్కువ దేవుడు అన్నది ఉండదు. అది అసాధ్యం. ఒక దేవుడు ఇంకొక దేవుణ్ణి సృష్టించటము తార్కికంగా అసాధ్యం. మీరు ప్రయత్నం చేసి చూడండి. ఎవరైనా తత్వజ్ఞానం తెలిసిన కొద్ది చిన్న ఇప్పుడిప్పుడే కాలేజీకి వెళ్తున్న వాళ్ళతో మాట్లాడి చూడండి. ఒక దేవుడు నిర్వచన రీత్యా ఇంకొక దేవుణ్ణి సృష్టించలేడు. సృష్టించగలిగితే సృష్టించిన వాడన్నా సృష్టింపబడిన వాడన్నా ఇద్దరిలో ఎవరో ఒకరు దేవుడు కాకుండా పోతారు. ఆలోచించి చూడండి.